Mangalagiri ఎకో పార్క్లో ఎన్డీఏ కూటమి నాయకులు చిల్లపల్లి శ్రీనివాసరావు, నందం అబందయ్య, తమ్మిశెట్టి జానకీదేవిలకు నామినేటెడ్ పదవులు రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ the Mangalagiri walkers association ఆధ్వర్యాన ఆత్మీయ అభినందన సభ జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు పుప్పాల కోటేశ్వరరావు, వీసం వెంకటేశ్వరరావు, వివిధ రంగాల ప్రముఖులు సంకా బాలాజీ గుప్తా, వడ్లమూడి శ్రీనివాసరావు, మంచా విజయమోహన్ రావు, రంగిశెట్టి పెద్దబ్బాయి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నేను తెలుగుదేశం పార్టీలో గత నలభై రెండు సంవత్సరాల నుంచి పనిచేయటం జరుగుతూ ఉంది. మీ అందరికి కూడా తెలుసు. అదేవిధంగా తమ్మిశెట్టి జానకీదేవి గారు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయటం, మరి రెండో స్థానంలో ఆమె రావటం, కొద్ది ఓట్లతో గతంలో ఓడిపోవటం, ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేయటం మరి జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి చలపల్లి శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో క్రియాశీలకంగా ఈ యొక్క mangalagiri నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పనిచేయటం.
ముఖ్యంగా ఈ వీళ్ళంతా కూడా వాకర్స్ అసోసియేషన్స్ లాగా లేరండి. మా కుటుంబ సభ్యులు మా ఇంట్లో ఎంత ఆనందంగా ఉన్నారో అదేవిధంగా నన్ను కూడా ఆశీర్వదిస్తూ ఇక్కడికి ఆహ్వానించి మా అందరిని ఆశీస్సులు ఇచ్చినందుకు మా అందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరికి పద్మశాలీలకి ఒక ప్రత్యేకత ఇస్తానని చెప్పారో అదేవిధంగా ఇవ్వడం, ఆయన అభివృద్ధి చేస్తానన్న విధి విధానాలతో మమ్మల్ని కూడా ఒక భాగస్వాములు చేయడం అనేది మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఆ విధి విధానాల్ని మాకు ఇచ్చిన బాధ్యతల్ని మేము సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి అని మా మనోభావాల్ని మా ప్రతి పెద్దల ఆశీస్సులు కూడా కోరుకుంటూ.
భాగంగా అంటే అప్పటికే ఈ మంత్ ఎండింగ్ దాకా కట్టేసిన సందర్భం ఫీజులన్నీ కూడా గత ప్రభుత్వంలో. ఇప్పుడు రేపు ఫస్ట్ నుంచి పూర్తిగా ఫ్రీ చేసిన పరిస్థితి శ్రీ నారా లోకేష్ గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అలాగే మాకిచ్చిన పదవుల్లో, దేనికంటే మేమంతా మీ కుటుంబ సభ్యులే, మనమంతా కుటుంబ సభ్యులమే కాబట్టి మాకు వచ్చినట్టు కాదు మనందరికీ వచ్చినట్లుగా మీరు భావించి దాంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉన్నా, సలహాలు సూచనలు ఉన్నా మాకు చెప్పి అవన్నీ సరిదిద్ది, ఎందుకంటే ఇక్కడంతా పెద్దలు, సీనియర్ సిటిజన్స్, మా గురువులు, అలాగే ఇంకా వివిధ రంగాల్లో ప్రముఖులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా సూచనలు సలహాల మేరకు మరింత అభివృద్ధి చెంది మా ద్వారా మనందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రోటరీ క్లబ్లో సభ్యుడిగా జాయిన్ అవ్వడం జరిగింది. దాని రోటరీ క్లబ్లో కూడా మేము అందరము ఒక సర్వీస్ ప్రాజెక్ట్స్ అటువంటివి చేస్తూ ఉన్నాము. దాంతో ఈ మంచి mangalagiriలో mangalagiri రోటరీ క్లబ్బు ఏపీ మొత్తంలోనే మొట్టమొదటి సర్వీస్ క్లబ్ కింద వచ్చిందండి. ఎటువంటి చిన్న చిన్న పెద్ద కార్యక్రమాలు కానీ ఎటువంటివి కానీ చేస్తాము. ఇక మీదట మా వాకర్స్ సభ్యులు అందరితో కలిపి మేము కూడా కలిసి ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కానీ కంప్లీట్ చేస్తామండి.
ఒక పసిబిడ్డ, పసి కోన పుట్టినటువంటి బిడ్డని ఎంత జాగ్రత్తగా చూసుకుంటేనే పెరుగుతాడండి. అలానే ఈ పార్కులో ప్రతి మొక్కని కూడా మేము డైరెక్ట్గా మేమందరం కూడా నీళ్లు పోసి ప్రతి బకెట్ రోజుకు ఒక ఒక సిస్టమ్ పెట్టుకునేవాళ్ళం. ఒక మనిషి యాభై బకెట్లు పోయాలి అంటే యాభై చెట్లకు నీళ్లు పోయాలని పెట్టుకునేవాళ్ళం. పెట్టుకొని నీళ్ళు లేవు, అప్పుడు బోరులు లేవు, ఏమీ లేవు. మొక్కలు నాటారు, చచ్చిపోతాయి, ఏం చేయాలి అర్థం కాక కమిషనర్ గారిని పాపం హేమాలిని రెడ్డి గారిని అడిగితే ఆమె ఫ్రీగా వాటర్ పంపించిందండి. ఆ వాటర్ ట్యాంక్ కూడా పైకి వెళ్ళదు. మేము పదిహేను మంది ఇరవై మంది వేల ట్యాంకర్ని పైకి తోసుకొచ్చి దాంట్లో రమ్ముల్లో దించుకొని బకెట్లు పట్టుకొని అలా దీన్ని చిన్న మొక్కల్ని ముందు బతికిచ్చామండి. దానిలో మా కృషి మేము చెప్పేది కాదు, అది ఎంతో విలువైనది.
చాలా చక్కగా ఎలక్షన్లో గెలవటానికి కూడా వారు ఒక మెట్టు కిందకి దిగి మరి మనకి సపోర్ట్ చేయటం, అలాగే కూటమి పార్టీ ఏర్పాటు చేయడంలో కూడా వారు ఎంతో సేవ చేశారు. మరి నలభై నలభై మూడేళ్ళ నుంచి కూడా అబద్దయ్య గారు కానీ, జానకీదేవి గారు కానీ, అలాగే చిల్లపల్లి శ్రీనివాసరావు గారు కానీ, మరి వాళ్ళ ఫాదర్ గారి నుంచి కూడా శ్రీనివాసరావు గారి ఫాదరు, వాళ్ళ బ్రదరు, వీళ్ళు కూడా నలభై మూడేళ్ళ నుంచి కూడా పార్టీలో, తెలుగుదేశం పార్టీలో సేవ చేశారు. మరి ఈ రోజున జనసేన పార్టీ వారిని గుర్తించి వారికి, అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మా పార్టీ తరఫున అబద్దయ్య గారిని, జానకీదేవి గారిని మరి మంచి పదవులు ఇచ్చి నందుకు వాళ్ళని అభినందన.